జ్యోతిష్య శాస్త్ర పరిజ్ఞానంలో చెప్పబడినటువంటి అత్యంత ప్రమాదకరమైన దోషాలలో కాలసర్పదోషం ప్రధానం. గత జన్మ కర్మల దోష ప్రభావితమే కాలసర్పయోగం, కాలసర్ప దోషం అనేటువంటి విధంలో అత్యంత భయంకరమైన గ్రహ కలయికలో ఒకటిగా దీన్ని భావిస్తారు. ఎందుకంటే ఇది ఎక్కువగా అశుభ ఫలితాలను కలిగిస్తూ ఉంటుంది. ఛాయాగ్రహాలు రాహు మరియు కేతువులు నోరు మరియు శరీరాన్ని సూచిస్తూ ఉంటాయి. సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు, బృహస్పతి మరియు శనిగ్రహాలన్నీ రాహువు కేతువు మధ్య ఉంచబడినప్పుడు కాలసర్ప దోషం ఏర్పడుతుంది. ఈ గ్రహాలన్నీ లగ్నంతో సహా రాహుకేతు అక్షం ఆ యొక్క లోపల సమలేఖనం అయినప్పుడు అవి సమర్థవంతంగా మారతాయి మరియు వాటి యొక్క పూర్తి సామర్థ్యం ఆధారంగా ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. వారి జాతకంలో ఈ యోగంతో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఖచ్చితంగా కాలసర్పదోషం జ్యోతిష్శాస్త్రం యొక్క నాడి శాఖలో దాని ప్రస్తావన ఉన్నది. రాహు మరియు కేతు గ్రహాలు మన గత జన్మ కర్మల ఫలితములు మరియు నెరవేరని కోరికలు ఏవైతే మనకు కోరికలు నెరవేరకుండా ఉన్నాయో వాటికి సంబంధించిన విధానంలో ఇది ఎక్కువగా సూచింపబడుతూ ఉంటుంది. అన్ని గ్రహాలు మరియు లగ్నాలు వాటి వాటి బారిలో దారిలో వాటి స్వభావంలో ఉన్నప్పుడు మన జీవితం చాలా వరకు గత జన్మ కర్మఫలం ద్వారా నడవబడుతూ ఉంటుంది. కాలసర్పదోషం వ్యక్తుల జీవితాలపై భారీ ప్రతికూల ప్రభావాలను తీసుకురావాలి. ఈ దోషానికి కారణమయ్యే గ్రహాల యొక్క హానికరమైనటువంటి కలయికలు వ్యక్తుల జీవితాలను చాలా చాలా సమస్యాత్మకంగా, సంతోషం లేకుండా అస్థిరంగా మారుస్తాయి. ఇది సాధారణంగా ప్రాణాంతకమైన దోషంగా పరిగణింపబడుతూ ఉంటుంది మరియు దాని పర్యవసానాలు నివారించడానికి వ్యక్తులు ఏదైనా తీవ్ర స్థాయికి వెళ్తారు. ఈ దోషం యొక్క ఫలితాలు హానికరమైన విపరీతంగా అయినప్పటికీ ప్రతి వ్యక్తికి ఒకేలా ఉండవు. గ్రహాల స్థానం మరియు స్థితిని బట్టి అది కలిగించే నష్టం యొక్క పరిమాణం లేదా స్థాయి మారుతూ ఉంటుంది. ఇందులో విశేషంగా మనం చిన్నగా చెప్పుకోవాలనుకుంటే ఈ కాలసర్ప దోషాలు ఏ ఏ విధానంలో అనుసరించి ఉంటాయి.
1 అనంత కాల సర్పదోషం, 2 గుళిక కాల సర్పదోషం, 3 వాసుకి కాల సర్పదోషం, 4 శంఖపాల కాల సర్పదోషం, 5 పద్మకాల సర్పదోషం, 6 మహాపద్మకాల సర్పదోషం, 7 తక్షక కాల సర్పదోషం, 8 కర్కాటక కాల సర్పదోషం, 9 శంఖచూడ కాల సర్పదోషం, 10 ఘటిక కాల సర్పదోషం, 11 విషక్త కాల సర్పదోషం, 12 శంఖచూడ కాల సర్పదోషములు. ఇలా 12 రకాలు ఒక విధానాన్ని అనుసరిస్తే శేషకాల సర్పదోషము, కలికాల సర్పదోషము అని 2 14 రకాలుగా కాలసర్పదోషాలు ఈ జాతకులు ప్రతి ఒక్క జాతకంలో కూడా జాతక విధానాన్ని అనుసరించి ఉంటాయి. అయితే ఈ 14 రకాల కాలసర్పదోషాలు ఉన్నాయి. జాతకంలో ఏర్పడిన కాలసర్పదోషాన్ని తెలుసుకొని కాలసర్పదోషానికి సహజంగా శాంతి చేస్తూ ఉంటారు. అయితే ఇటువంటి వాటన్నిటికీ కూడా సూక్ష్మ స్థితిగా మనం ఏమిటి అంటే, ఎక్కడైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయ నిర్మాణం జరుగుతుంది అన్నప్పుడు, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 3 రోజుల పాటు దీక్షగా విశేషకృతమైన ఆరాధన అర్చనలు జరుగుతున్నాయి, వాయు ప్రతిష్ఠ అయినా జరుగుతుంది, లేదా స్వామివారికి ఒక సార్థక నామకరణం జరుగుతుంది అనేటువంటి ఒక క్రమములో ఈ విధానాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో చెప్పబడినటువంటి దోష ప్రయుక్తాలు స్వతసిద్ధంగా ప్రతి 10 మందిలో 9 మందికి ఆపాదింపబడి ఉంటుంది. వారు ఆ ఒక్క క్రతువులో పాల్గొనటము వలన పూర్తిగా కూడా ఈ కాలసర్ప దోషముల నుంచి పూర్ణత్వంగా సిద్ధి చెందుతారు బయటపడి. ఇటువంటి మహత్తరమైన క్రతువు మనకు ఫిబ్రవరి 5, 6, 7 తారీఖులలో విజయవాడ బస్టాండ్ నుంచి లోపలికి వెళ్తే ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఇతఃపూర్వంగా మనం నామాల కొండ అని పిలుస్తున్నాము. అక్కడ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం ఉంది. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఎంతో మందికి స్వప్న సాక్షాత్కారం కలుగట చేత జరుగుటం కలిగినటువంటి విధానము చేత అక్కడ 14 తలల నాగసర్పాన్ని ప్రతిష్ఠ గావింపబడుతుంది. అలాగే ఆ నామాల కొండ అనేటువంటి పేరు ఏదైతే ఉన్నదో దాన్ని సుబ్బరాయ కొండగా ఆ పేరును సార్థక నామకరణం చేయమని కూడా అందులో స్వామివారి యొక్క ఆజ్ఞ వచ్చింది. కనుక ఈ ఫిబ్రవరి 5, 6, 7 తారీఖులలో చవితి, పంచమి, షష్ఠి సమయములో అత్యంత విశేషంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి 14 తలల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహ రూపానికి విశేష అభిషేకములు, కొన్ని రకాల విశేష వనమూలికలతో స్వామివారికి అభిషేకము, అభిషేక అనంతరం ఆ ఉదకాన్ని అందరి మీద కూడా అవభృత స్నానంగా ప్రోక్షణ చేయటం జరుగుతుంది. తద్వారా శరీరంలో గత కొంతకాలంగా మురికి పట్టినట్టుగా ఏర్పడి మనిషిని చికాకు పరుస్తున్నటువంటి ఇబ్బందికర వాతావరణం నుంచి ఆ క్షణకాలంలో మనిషి బయటికి రావడానికి యోగ పర్వదినములుగా వాటిల్ని పరిగణింపబడటం జరిగింది. కనుక ప్రతి ఒక్క వ్యక్తి కూడా గమనించి అర్థం చేసుకొని తనకున్నటువంటి సంవత్సరాలుగా పేరుకొని బయటికి వెళ్లకుండా, మనిషికి సుఖం లేకుండా, సంతోషం లేకుండా, ప్రశాంతత లేకుండా ఇబ్బందికర వాతావరణానికి తీసుకొచ్చి మనిషిని అన్ని రకాలుగా ఇబ్బంది పరిచేటువంటి సమస్యల నుండి ఈ 5, 6, 7 తారీఖులలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నిర్వహింపబడుతున్నటువంటి మహావైదిక క్రతువులో పాల్గొని విముక్తి పొందవలసిందిగా కోరుచున్నాము. సర్వే జనాః సుఖినో భవంతు.